Hi everyone, welcome to my channel. ఆలూతో different డిఫరెంట్గా ఎన్నో ట్రై చేసి ఉంటారు, బట్ ఈ చిప్స్ ఒక్కసారి ట్రై చేయండి. crispy crispy గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా easy గా చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక ఆలు తీసుకుంటున్నాను. ఆలుని పైన లేయర్ అంతా పీల్ చేసేసి ముందుగా ఆలుని సగానికి కట్ చేస్తున్నాను. ఏ సైజులో కావాలనుకుంటామో ఆ సైజులో తీసుకోవచ్చు. ఫోర్ సైడ్స్ ఈవెన్ గా ఉండేలా ఇలా కట్ చేసి ఈ సైజ్ లో తీసుకున్నాను. టూ సైడ్స్ ఇలా స్పూన్స్ పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేయాలి. ముందు ఆలుని పైన ఇలా స్ట్రైట్ గా కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా కట్ చేసి ఇంకో వైపుకు తిప్పి ఇప్పుడు క్రాస్ లో కట్ చేస్తున్నాను. మరీ ఎక్కువ గ్యాప్ లేకుండా ఇలా సన్న సన్నగా కట్ చేయాలి. మీరు కరెక్ట్ గా కట్ చేస్తే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వస్తుంది. ఇదే విధంగా మిగతా చిప్స్ అన్నిటిని కట్ చేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్ లో డీప్ ఫ్రై కి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా వేడయిన తర్వాత వేడి వేడి ఆయిల్లో వేస్తున్నాను. టూ సైడ్స్ కూడా crispy గా అయ్యి కలర్ మొత్తం చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు crispy గా అయిన తర్వాత సౌండ్ వస్తుంది ఇలా కదిలిస్తుంటే. ఆయిల్ వేడవక ముందు యాడ్ చేస్తే ఆయిల్ ఎక్కువగా పడుతుంది. చిప్స్ కి ఆయిల్ ఎక్కువ పట్టదు. మీకు ఎక్కువ అనిపిస్తే టిష్యూ యూజ్ చేయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ ని, లైట్ గా చిల్లీ పౌడర్ ని, లైట్ గా పెప్పర్ పౌడర్ ని యాడ్ చేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్నామంటే tasty tasty aloo chips ready. ఎంత బాగున్నాయో మాటల్లో చెప్పలేను. మీరు ఈ tasty రెసిపీని ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.
Wow. Super.